ED ఇమీడియట్గా క్షమాపణ చెప్పాలి. ఎందుకు అంటే మరి ఈ స్టోరీ వింటే మీరే ఆ మాట అంటారు. ఒక నిరుపేద తృణమూల్ కాంగ్రెస్ ఎమ్మెల్యేకి పారిపోయే హక్కు లేదా? అసలు ఈడీ ఈ విధంగా హక్కులను హరించేటటువంటి ధోరణిని ఎలా వ్యవహరిస్తుంది, ఎలా కనబరుస్తుంది? ఆయన ఇంటి గోడ దూకి బురదలో పడితే పట్టుకోవడం ఒక అవమానం. ఆయన బురదలో కాలువలోంచి లాక్కొచ్చి పట్టుకోవడం ఇంకో అవమానం. ఇంకా దారుణంగా ఆయన సాక్ష్యాలు లేకుండా చేసేందుకు చెరువులో విసిరేసిన ఫోన్ను కూడా వెలికి తీశారబ్బా మీరు. అసలు ఈ ఈడీ వాళ్లకు మర్యాద అంటేనే తెలియదు. పశ్చిమ బెంగాల్లో టీచర్ల నియామకాల స్కామ్ అనేది విన్నారు కదా, ఎస్ఎస్సి స్కామ్. దానికోసం అని చెప్పి ఈడీ అధికారులు సోదాలు చేస్తున్నారని తెలిసిన వెంటనే టీఎంసీ ఎమ్మెల్యే జీవన్ కృష్ణ సాహా ఇతగాడికి భయం గజగజలాడిపోయిందనమాట. గుండెల్లో రైలు పరిగెత్తాయి. అప్పటి వరకు అధికారంలో ఉన్నటువంటి ఒక పెద్ద నాయకుడిలా ఉన్న ఆయన ఒక్కసారిగా యాక్షన్ సినిమా హీరోలాగా మారిపోయాడు. గోడ దూకి పారిపోవడానికి ప్రయత్నించాడు. కానీ ఈడీ అధికారుల వేగానికి ఆయన ప్లాన్ బెడిసి కొట్టింది. ఆయన పారిపోతూ పారిపోతూ బురద పొలాల్లోకి పడిపోయాడు. కనీసం దాక్కుని ఉండేవాడేమో కానీ ఆ బురదలో మునిగిపోయి ఉన్న ఆయన్ని అధికారులు అత్యంత సులభంగా పట్టేసుకున్నారు. బురదలో పడి దొర్లుతున్న ఆయన్ని చూసి ఈడీ వాళ్ళు కూడా తెగ నవ్వుకున్నారు. ఈ ఫోటో చూస్తే పక్కనే ఒక అమ్మాయి కూడా ఈయన పరిస్థితి చూసి నవ్వుతా ఉన్నట్లు కనిపిస్తూ ఉంటుంది. అంతేకాదు, ఇక్కడ సాక్ష్యాలు దొరకకూడదని తన ఫోన్ని ఏం చేశాడు, పక్కనే ఉన్న కాలువలో విసిరేశాడు. కానీ ఈడీ అధికారులు అంతకు మించి అన్నట్లుగా ఆ ఫోన్ను కూడా శ్రమించి వెతికి పట్టేసుకున్నారు. పాపం పారిపోవడానికి గోడ దూకితే పట్టుకున్నారు, సాక్ష్యాలు లేకుండా చేస్తే వాటిని వెలికి తీసేశారు. ఇలా అయితే అవినీతి చేయడానికి కనీసం స్వేచ్ఛ కూడా ఉండదా ఏంటి? ఈ ఘటన చూసి ప్రజలు ఈడీ వాళ్ళు క్షమాపణ చెప్పాలి, పారిపోయే హక్కు కూడా ఇవ్వరా అని నవ్వుకుంటున్నారు. నిజంగా ఈ పనుల వల్ల కనీసం ప్రశాంతంగా అవినీతి కూడా చేయనివ్వట్లేదు. మీరేమంటారు? మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.